సరిగ్గా 5 నెలల కిందట కల్వకుర్తికి అమన్గల్కి ఆ రోజు జైపాల్ యాదవ్ మీటింగ్ పెడితే వచ్చినాడు ఇట్లే లొల్లిపెట్టిర్రు మీరు. అయిపోయింది, గెలిచిపోయిండు జైపాల్ అన్న అనుకున్నా, కానీ ఏదో మోసం జరిగింది. ఏం జరిగిందో ఎరకలేదు, కానీ నాకు తెలిసి ఏం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠం చూపెడితే మనోళ్ళు మోసపోయిండ్రు. 2 లక్షల రుణమాఫీ అంటే కొంతమంది మోసపోయినరు, బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ అంటే ఆడబిడ్డలు మోసపోయినరు, నెలకు 2500 ఇస్తా, ఎంబడే రుణమాఫీ చేస్తా, నేను నల్లమల బిడ్డను, మీ ఓన్ని పాలమూరు బిడ్డను అని డైలాగులు కొడితే మొత్తానికి మోసం జరిగింది. ఇప్పటికే బీజేపీ ఎంపీ అభ్యర్థులు ఖుల్లా చెప్తున్నారు, అబ్ కీ బార్ 400 పార్ అంటున్నారు. 400 పార్ అయ్యేది ఏందో ఎరికేనా మీకు? సీట్లు కాదు, 400 పార్ అయ్యేది పెట్రోల్ డీజిల్ రేట్లు. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు మాత్రమే చేయలేవట్టు, ఏ మోమాటం లేదు. పక్కానా? 100% ఈ మాట. లేకపోతే మొన్న మోసం జరిగినట్టు జరుగుతుందా మళ్ళీ? కలవకుండా ఈసారి జరగదా? రైట్, అయితే ఒకసారి మీకు మంచి ఉపాయం చెప్తా, మీకు మంచి ఉపాయం చెప్తా. కేసీఆర్ గారి ప్రభుత్వం పోయింది, అయ్యో మేము మా ఎమ్మెల్యే ఓడిపోతాడేమో కానీ కేసీఆర్ ముఖ్యమంత్రికి ఉంటాడు అనుకున్నారు కదా మీరు. అట్లెట్లయితుంది ఎమ్మెల్యే ఓడిపోతే కేసీఆర్ ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడు? అందుకే మీకు బెస్ట్ ఉపాయం చెప్తా, ఇను మీకు బెస్ట్ ఉపాయం చెప్తావు. ఉపాయం ఏంటంటే మీరు ఎవరితో కొట్లాడే అవసరం లేదు, ఎవరితో పంచాయతీ పెట్టుకునే అక్కర్లేదు, ఎవరితో లొల్లి పెట్టుకునే అక్కర్లేదు. మీరు చేయవలసిందల్లా ఒకటే ఒక్కటి, నాగర్ కర్నూలుతో పాటు మాకు ఒక 10-12 ఎంపీ సీట్లు గెలిపించిండ్రి, 6 నెలల్లో తిరిగి కేసీఆర్ మళ్ళీ తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తది. గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి ఇంటికి పోయే పరిస్థితి వస్తుంది. ఇది పక్క. మీరు ఎక్కువ తక్కువ ఆగం కాకుర్రి. కల్వకుర్తోళ్ళు అయ్యో కరెంటు లేకపోయా కేసీఆర్ లేకపోయా పరేషాన్ కాకుర్రి, అయ్యో రైతు బంధు పడకపోయా ఆగం కాకుండ్రి, అయ్యో 4000 పెన్షన్ ఏమైనా ఆగం కాకుర్రి. మీరు చేయవలసిందల్లా ఒకటే, 13 మే నాడు, 13 మే నాడు బయటికి రండి. పొద్దున 7 నుంచి 9 మధ్యలో, సాయంత్రం 4 నుంచి 6 గంటల మధ్యలో మంచి చల్లని పూట బయటికి వచ్చి ప్రవీణ్ అన్న గారి కారు గుర్తుకు బ్రహ్మాండమైన అంకెలో ఓట్లేసి గెలిపించి పార్లమెంటుకు పంపండి.